స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
డబ్బు రిలేషన్స్ చూడదు, ఇది యూనివర్సల్ సూత్రం. ఎవరో కోటికొకరు పుణ్యాత్ములు తప్ప ఎవరైనా సరే ముందు డబ్బు తర్వాతే ఏదైనా అనేలా ఉంటారు. యూపీ ఫిరోజాబాద్లో ఓ ప్రాణ స్నేహితుడు ఎలా వంచించాడో ఈ దారుణమైన ఘటనలో చూడండి. మీ ప్రాణ స్నేహితుడు ఎవరైనా సరదాగా కారెక్కు ఓ చోటికి వెళ్దామంటే ఏం చేస్తారు? ఖచ్చితంగా కారెక్కుతారు. కానీ అతనే చంపుతాడని ఊహిస్తారా? చంపేంత నీచుడని కలలో కూడా ఊహించరు, ఊహించలేరు కూడా. ఎందుకంటే వాడు ప్రాణ స్నేహితుడు కాబట్టి. కానీ ఫిరోజాబాద్లో స్నేహం అనే పేరుకే మచ్చలా నిలిచాడు ఓ నీచుడు. మిట్టల్ కుటుంబంలో జరిగిన ఈ సాడ్ స్టోరీ తప్పకుండా చూడండి. ఫిరోజాబాద్లో మిట్టల్ కుటుంబం అంటే చాలా ఫేమస్. వీరికి చాలా వ్యాపారాలున్నాయి. వీళ్లకంటూ ఫిరోజాబాద్లో ఓ బ్రాండ్ వాల్యూ కూడా ఉంది. వారిలో యంగ్ ఆదిత్య మిట్టల్ చిన్న వయసులోనే తన తండ్రి బాబాయిలను దాటేసి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పేరు సంపాదించుకున్నాడు. కేవలం 25 ఏళ్లకే ఆదిత్య మిట్టల్ ఫిరోజాబాద్ నుంచి లక్నో వరకు భారీ వెంచర్లతో కోట్లాది రూపాయల లావాదేవీలు నడుపుతూ ఉన్నాడు. మినిస్టర్ల నుంచి VIP business persons వరకు కూడా మంచి ఫ్లాట్ కావాలన్నా, లగ్జరీ విల్లా కావాలన్నా కూడా ఆదిత్యను సంప్రదించేవారు. అయితే ఆదిత్యకు ఓ ప్రాణ స్నేహితుడున్నాడు. అతని పేరు రోహన్ సింగాల్. ఇతని తండ్రి కూడా ఫిరోజాబాద్లో పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారిగా పేరు తెచ్చుకున్నాడు. తండ్రి నుంచి వారసత్వంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టాడు. ఈ రోహన్ సింగాల్, ఆదిత్యలు చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ ఫ్రెండ్స్. కలిసి ఒకే ఖరీదైన స్కూల్లో చదువుకున్నారు. ఇంటర్మీడియట్ తర్వాత ఎవరి దారిన వారు వెళ్ళినా కూడా స్నేహం మాత్రం కంటిన్యూ చేశారు. ఇక డిగ్రీ పూర్తి కాగానే ఆదిత్య తన తండ్రి దగ్గర డబ్బులు తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టాడు. ఫిరోజాబాద్ అవుట్స్కట్స్ లో భారీగా వెంచర్లు వేశాడు. డబ్బులు ఆలస్యంగా వచ్చినా కూడా అతనికి నష్టం లేదు. ఎందుకంటే అంతా సొంత డబ్బుతోనే బిజినెస్ చేశాడు ఆయన. కొన్నాళ్లకు విపరీతంగా లాభాలొచ్చాయి. పైగా ఆదిత్య చేసే వ్యాపారంలో మోసం ఉండదని అంతా నమ్మేవారు. ఎందుకంటే మిట్టల్ ఫ్యామిలీకి అంత క్రెడిబిలిటీ ఉంది. చిన్న మధ్యతరగతి వారు డబ్బులు కష్టపడి సంపాదించిన వాటిని ఆదిత్య వేసిన వెంచర్స్ లో ఫ్లాట్లు కొనేందుకు భయపడేవారు కాదు. అంతలా నమ్మకం పెంచుకున్నాడు ఆదిత్య. ప్రతి ఒక్కరికి ఆయన నమ్మకం కలిగించి వ్యాపారం చేస్తూ మెరుపులా ఎదిగిపోయాడు. అయితే ఇటు మిట్టల్ స్నేహితుడైన రోహన్ కూడా తండ్రితో కలిసి వ్యాపారం చేసినా కూడా భారీ నష్టాల్లోకి జారిపోయాడు. కనీసం 15 కోట్ల నష్టాల్లో ఉన్నాడు రోహన్. అయితే కొత్తగా అపార్ట్మెంట్లు విల్లాలు కడుతున్నా కూడా అవి పూర్తి కావాలంటే మరో 10 కోట్లు కావాలి. అవి పూర్తయితే లాభాల్లోకి వస్తాడు. కానీ చేతిలో డబ్బు లేకపోవడంతో ఎక్కడి వ్యాపారం అక్కడే ఆగిపోయింది. కానీ తన కష్టం గురించి ఆదిత్య దగ్గర చెప్పుకునేవాడు కాదు రోహన్. ఎందుకంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇద్దరు ప్రత్యర్థులు, ఎవరి బిజినెస్ వారిదే. స్నేహం మాత్రం మందు నుంచి మజా చేయటం వరకే. ఒకరి వ్యాపారంలో ఒకరు మాత్రం వేలు పెట్టేవారు కాదు. అయితే రోహన్ తన నష్టాల నుంచి ఎలా బయటపడాలని ఆలోచిస్తూ ఉన్నాడు. తన తమ్ముడు ప్రతాప్ సింగాల్తో కలిసి రోహన్ తెగ ఆలోచించాడు.
లోన్ నుంచి అప్పుల వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కుదరలేదు. బ్యాంకులో అప్పులు అలాగే ఉన్నాయి. బయట అప్పు తేవాలంటే వడ్డీలు ఎక్కువ అవుతాయి. తమ వ్యాపారానికి అది సూటు కాదనుకున్నారు. ఆ క్రమంలోనే ఆపోజిట్లో లాభాలు గడిస్తున్న ఆదిత్య మిట్టల్ ప్రస్తావన ఇద్దరికి వచ్చింది. అప్పుడే మన అప్పులు తేరాలంటే ఈ ఫిరోజాబాద్లో అంత డబ్బుంది కేవలం ఆదిత్య కుటుంబం దగ్గరే. అతన్ని కిడ్నాప్ చేద్దామన్నాడు రోహన్. మొదట అతని సోదరుడు వద్దన్నా కూడా మన మీదకు రాకుండా చేస్తే ఏం కాదని రోహన్ చెప్పడంతో సరేనన్నాడు. కిడ్నాప్ కోసం తన కింది పనిచేసే వ్యక్తితో పాటు మరో నమ్మకమైన వ్యక్తిని టీంలోకి చేర్చుకున్నాడు. 10 కోట్లు వసూలు చేసేలా కిడ్నాప్ కు ప్లాన్ చేశారు. ప్లాన్ వర్కౌట్ అయితే జలసరల్లో కొత్తగా కడుతున్న అపార్ట్మెంట్లో లగ్జరీ ఫ్లాట్లు ఇస్తానని వారికి ఆశ చూపించాడు రోహన్. దీంతో వాళ్ళు సరేనన్నారు. ఆదిత్యని కిడ్నాప్ చేసేందుకు స్నేహాన్ని వాడుకున్నాడు రోహన్. ఆగస్టు 22, 2016న ఉదయం ఆదిత్య ప్రతిరోజు వెళ్లే జిమ్ కింద వెయిట్ చేస్తున్నాడు రోహన్. ఉదయం 8 గంటలకు ఆదిత్య జిమ్ నుంచి బయటకొచ్చాడు. బయట కారులో వెయిట్ చేస్తున్న రోహన్ తన కారు వైపు వెళుతుండగా ఆదిత్యని పిలిచాడు. ఒక పెద్ద బిజినెస్ డీల్ ఉంది, తనతో రావాలని కోరాడు. కానీ ఆదిత్య తాను రాలేనన్నాడు. ఇంటి దగ్గర నాకు అర్జెంటు పని ఉంది, ఎంత పెద్ద డీల్ అయినా సరే తాను రాలేనని చెప్పాడు. ఇంతలో ఆదిత్య బాబాయ్ ప్రదీప్ మిట్టల్ వచ్చాడు. ఇంటికి వస్తున్నావా ఆదిత్య అని అడిగాడు. మీరు వెళ్ళండి బాబాయ్, నేను వస్తున్నానని చెప్పగానే అతను కారులో వెళ్ళిపోయాడు. నాకు పనుంది, నేను వెళుతున్నాను, కావాలంటే మీరంతా ఆఫీస్కి రావాలని కోరాడు ఆదిత్య. అయితే రోహన్ అనూహ్యంగా ఆదిత్య బాబాయ్ కనిపించగానే ప్లాన్ అంతా మార్చేశాడు. సరే, దాని గురించి తర్వాత ఆలోచిద్దాంలే, మరి సాయంత్రం ఫ్రీగా ఉంటావన్నాడు రోహన్. నీకు వీలైతే నా ఫామ్కి రా, అక్కడ షూటింగ్ ప్రాక్టీస్ చేద్దాం, నా ఫామ్లో పార్టీ చేసుకుందామన్నాడు. అందుకు సరేనన్నాడు. ఎందుకంటే గతంలో చాలాసార్లు అక్కడ ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకున్నారు, అందుకని ఓకే అనేశాడు. సరిగ్గా 4 గంటలకు రోహన్ ఫోన్ చేశాడు. ఫామ్ హౌస్కి వస్తున్నావా అని అడిగాడు. నేను దారిలో ఉన్నానన్నాడు ఆదిత్య. దీంతో తన టీంని అలర్ట్ చేశాడు. ఫామ్ హౌస్కి రాగానే కారులో నుంచి దిగుతున్న ఆదిత్యను రోహన్ అనుచరులు గట్టిగా పట్టుకుని కాళ్ళు చేతులు కట్టేసే ప్రయత్నం చేయగా వారిని హెచ్చరించాడు. అయినా సరే వినకుండా రోహన్ సోదరుడితో పాటు అతని అనుచరులు కూడా తీవ్రంగా కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేశారు. అక్కడి నుంచి కారులో ఒక నిర్మాణంలో ఉన్న బిల్డింగ్ దగ్గరకు తీసుకెళ్లారు. అనుమానం రాకుండా ఉండేందుకు కారును ముందు ఫామ్ హౌస్ లోనే ఉంచారు. సరిగ్గా రాత్రి 10 గంటలకు ఆదిత్య బాబాయ్ ప్రదీప్ కు కాల్ చేశాడు రోహన్ అనుచరుడు. మీ ఆదిత్యను కిడ్నాప్ చేశాం, మాకు 10 కోట్ల విలువైన బంగారం కావాలి, తెల్లారేసరికి తమకు 30 కిలోల బంగారం ఇవ్వాలి, మీ ఇంట్లో చాలా బంగారం ఉందని మాకు తెలుసు, పోలీసులకు సమాచారం ఇవ్వకుండా తీసుకురావాలి, లేదంటే ఊరుకోమన్నారు. ఆదిత్య తండ్రికి అనారోగ్యం, అతనికి చెబితే భయపడతాడని కుటుంబ సభ్యులు మొత్తం ఆలోచించారు. అంత బంగారం తమ దగ్గర లేదు, మరి వాటిని ఇంత రాత్రి సమయంలో ఎలా ఏర్పాటు చేస్తామని తర్జన భర్జన పడ్డారు. చివరకు ప్రదీప్ తన స్నేహితుడైన పోలీస్ ఆఫీసర్ను సంప్రదించేశాడు. ఎంతో కొంత ఇచ్చి ఆదిత్యను విడిపించుకోమంటారా అని అడిగారు. కానీ మీరు భయపడొద్దు, పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి, మీరు కిడ్నాపర్లతో టచ్లో ఉండమని చెప్పారు ఆయన. మా వాళ్ళు విడిపించి క్షేమంగా తీసుకొస్తారని ఆయన హామీ ఇచ్చారు. మీరు మాకు తెలియకుండా డబ్బులిస్తే మరోసారి కిడ్నాప్ చేసే అవకాశం ఉంటుంది, కాబట్టి ముందు పోలీసులకు ఫిర్యాదు చేయమన్నారు. ఇక అప్పటికే సిమ్ములు మారుస్తూ ప్రదీప్కు వాట్సాప్లో మెసేజ్లు పంపుతూ ఉన్నారు కిడ్నాపర్లు.
మరోవైపు తన అనుచరులను పాడుపడ్డ భవనంలో ఉంచి ఇంటికి చేరుకున్నాడు రోహన్. టీవీ పెట్టుకుని చూస్తున్నాడు. తన వారికి ఫోన్ చేయకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. అయితే రాత్రి 1 గంట సమయంలో లోకల్ టీవీ ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ చూశాడు రోహన్. ప్రముఖ రియల్ ఎస్టేట్ యంగ్ బిల్డర్ ఆదిత్యను అగంతకులు కిడ్నాప్ చేశారనే వార్త చూసి మతిపోయింది. ఆ న్యూస్ చూసి షాక్ అయిపోయాడు రోహన్. ఇదేంటి ఎలా చేశారనుకున్నాడు. ఎందుకంటే అతని ప్లాన్ వేరు. ఆదిత్య ప్రాణం కాపాడుకునేందుకు 10 కోట్లు పెద్దగా పట్టించుకోకుండా డబ్బు తెచ్చిస్తారని రోహన్ అనుకున్నాడు. ఎందుకంటే ఆదిత్య కనీసం వందల కోట్ల వ్యాపారం చేస్తూ ఉన్నాడు. 10 కోట్లంటే వారికి పెద్ద లెక్క కాదు. అడగ్గానే తెల్లారేసరికి ఇస్తారనుకున్నాడు. సరిగ్గా అదే సమయానికి ఫిరోజాబాద్ డిఎస్పీ నుంచి రోహన్కి ఫోన్ కాల్ వచ్చింది. ఆదిత్య మీకు క్లోజ్ ఫ్రెండ్ అని వారి కుటుంబ సభ్యులు తెలిపారు. మీకు కనిపించాడా అని అడిగారు ఆయన. నాకేం తెలియదన్నాడు రోహన్. దీంతో రోహన్ తాను తప్పు చేశానని గ్రహించాడు. ఎందుకంటే అదే ఉదయం జిమ్ దగ్గర ఆదిత్య బాబాయ్ రోహన్ను చూశాడు. ఆదిత్యకు చివరి కాలు కూడా తన నుంచే వెళ్ళింది. దీంతో కంగారు పడ్డ రోహన్ గజగజ వణికిపోయాడు. వెంటనే కారులో పాడుబడ్డ బంగ్లాలోకి వెళ్లి తన అనుచరులతో కలిసి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆదిత్య మెడకు తాడు బిగించి హత్య చేశాడు. ఆదిత్య కారును ఆగ్రా దగ్గరలోని ఓ కాలువ పక్కన పార్క్ చేసి మృతదేహాన్ని కాలువలోకి విసిరేశారు హంతకులు. ఆ తర్వాత ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. ఇక ఎక్కడి నుంచి అసలు ఆట? పోలీసులు కాల్ డేటాను పరిశీలించినా కూడా రోహన్ వారికి చిక్కలేదు. ఎందుకంటే కారులో వస్తూ 20 మందితో వేరువేరుగా ఫోన్ కాల్స్ మాట్లాడాడు ఆదిత్య. పైగా రోహన్ కుటుంబానికి సిటీలో మంచి పేరుంది. కోట్ల విలువన్న ఆస్తులు కలిగిన అతను ఆదిత్యను ఎందుకు చంపుతాడనుకున్నారు. పోలీసులు ఎంత వెతికినా కూడా ఆచూకీ లభించలేదు. అయితే తాను కూడా ఆదిత్య కోసం వెతుకుతున్నానని ఫ్యామిలీతో కలిసి రోహన్ తిరగడం మొదలుపెట్టాడు. వరుసగా 3 రోజులు వారితో పాటే కలిసిన్నాడు. అయితే 4వ రోజున కాలువ పక్కన చెట్ల పొదల్లో ఆదిత్య కారు చూశానని రోహన్ చెప్పాడు. ఎక్కడ చూశావు, ఎప్పుడు చూశావు అంటే కాస్త తడబడ్డాడు. దీంతో ఆదిత్య బాబాయ్ ప్రదీప్ మిట్టల్కు అనుమానం కలిగింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఆదిత్య మిస్ అయిన రోజున ఉదయం తాను రోహన్ను చూశాను, వారిద్దరూ ఏదో మాట్లాడుకున్నారు. ఇంటికొచ్చిన తర్వాత మరో స్నేహితుడితో కలిసి సాయంత్రం బయటకు వెళ్ళానని చెప్పాడు. దీంతో రోహన్ని, ఆదిత్య మరో ఫ్రెండ్ని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇద్దరి ఫోన్లను పరిశీలించారు. అయితే రోహన్ వ్యూహాత్మకంగా కిడ్నాప్ ఆపరేషన్ కోసం వేరే సిమ్ వాడాడు. కానీ అతని సోదరుడు ప్రదీప్ సింగాల్ మాత్రం తన సొంత ఫోన్ను వాడాడు. అతని ఫోన్ను కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. ఆ తర్వాత రోజే కుళ్ళిపోయిన స్థితిలో ఆదిత్య మృతదేహం కూడా కనిపించింది. రోహన్ సోదరుడిని తమదైన శైలిలో విచారించగా మా అన్ననే ఆదిత్యను కిడ్నాప్ చేయించాడని చెప్పాడు. దీంతో రోహన్ సింగాల్తో పాటు ప్రదీప్ సింగాల్ అలాగే మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నష్టాలు రావడంతో వాటిని పూడ్చుకునే దారి లేక ప్రాణ స్నేహితుడైన ఆదిత్యను కిడ్నాప్ చేశానని చెప్పాడు రోహన్. అయితే రియల్ ఎస్టేట్ కంటే కూడా జల్సాలకు కోట్లు ఖర్చు చేసి రోహన్ అతని సోదరుడు అప్పుల పాలయ్యాలని తేల్చారు పోలీసులు. అందమైన యువతలు, హీరోయిన్లు, సీరియల్లో నటించే అందమైన అమ్మాయిల కోసం కోట్లు ఖర్చు చేశారని తేల్చారు. అంతేకాదు హీరోయిన్లతో విదేశాలకు కూడా వెళ్లారని, ఇలా కోట్లాది రూపాయలు ఖర్చు చేసి ఆదిత్యను కిడ్నాప్ చేశారని చెప్పుకొచ్చారు. కంగారులో తమ పేరు బయటకు వస్తుందని చంపేశారని ఫిరోజాబాద్ పోలీసులు తెలియజేశారు. ఈ కేసును సుదీర్ఘంగా విచారించిన ఫిరోజాబాద్ అడిషనల్ సెషన్స్ కోర్టు నలుగురు నిందితులకు 2021లో యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. ఎప్పటికీ జైల్లోనే మగ్గుతున్నారు నీచులు. స్నేహం పేరుతో పిలిచి డబ్బు కోసం దారుణంగా చంపించాడు. ఈ హత్య వల్ల మనం ఓ బిజినెస్ మ్యాగ్నెట్ ని కోల్పోయాం. మరి ఆదిత్య మిట్టల్ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.